శ్రమ రానివ్వను అని చెప్పలే. కానీ శ్రమల యందు ఏం కావాలంటండి? జ్వరం వచ్చేటప్పుడు గంటలోనే తెలుస్తుంది, పోయేటప్పుడు నాలుగైదు రోజులు టైం పడుద్ది. గంటలో వచ్చిన జ్వరం గంటలోనే పోవాలని రకరకాల బిళ్ళలన్నీ వేసుకున్నాం అనుకో, జ్వరానికి బదులు ఇంకా మిగిలినవి కూడా వస్తాయి. అమ్మ నాకు మీకు అర్థం కావటం కోసం చెప్తున్నాను, అలా రావాలని కాదు సుమా. వచ్చిన జ్వరం అరగంట ముందు, ఇంతకు ముందు దాకా బాగానే ఉందండి, ఇప్పుడే అంటారు, అంటారా? అందరం అంటాం అలాగే. కానీ అది పూర్తిగా పోవాలంటే కొన్ని రోజుల సమయము. మన జీవితంలో శ్రమలు కూడా అలాంటియే, వచ్చినంత తేలిక కాదు పోవటం. కానీ వాటి యందు మనం ఏం కలిగి ఉండాలంట? తగిన జాగ్రత్తలు తీసుకొని, తగిన మెడిసిన్ తీసుకొని జాగ్రత్తగా ఉన్నప్పుడు అది వచ్చిన దారినే. కానీ వెళుతూ వెళుతూ ఏం చేస్తుందో తెలుసా? ఆశీర్వాదం ఇస్తుంది. షడ్రక్ మేషకి వెళ్ళేటప్పుడు, అగ్నిగుండంలోకి వెళ్ళేటప్పుడు సామాన్యులే, వెనక్కి వచ్చేటప్పుడు మంత్రులైపోయారు. గోతులోకి వెళ్ళేటప్పుడు యోసేపు సామాన్యుడే, చెరసాల్లోకి వెళ్ళేటప్పుడు యోసేపు సామాన్యుడే, తిరిగి వచ్చాక ప్రధానమంత్రి అయిపోయాడు. దేవునికి స్తోత్రం. నీ జీవితంలోకి వచ్చిన శ్రమలు నిన్నేం చేయాలంటే సువర్ణం వలె మార్చాలి, వెలుగు వలె మార్చాలి, దీవెనకరముగా నిన్ను బలపరచడానికే వచ్చిన ఈ శ్రమలో, నిన్ను నిలబెట్టడానికే వచ్చిన ఈ శ్రమలో, నువ్వేంటో దేవునికి మనుషులకి తెలియబట్టడానికే వచ్చే ఈ శ్రమలని నువ్వు నిలబడగలిగి.